రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. బాలరాముడు ఉద్భవించిన వేళ, దశరథ ప్రియపుత్రుడు ఉద్భవించిన వేళ, కౌసల్యానందనుడు కైకేయీ మాత ముద్దు బిడ్డ అయిన మన బాలరాముడు జన్మించిన వేళ, లలితామాత వర్చస్సుతో జన్మించిన వేళ, అయోధ్య రాజ్య ప్రజలు ఈ ప్రపంచమంతా ఆనంద డోలికలతో ఊగుతున్న వేళ, బాలరాముడు బలవంతుడుగా ఎదుగుతున్న సమయం, రఘువంశంలో మేటి అయిన ఈ యుగ పురుషుడి వెంట నడిచారు ఆయన సహోదరులు అయిన లక్ష్మణ భరత శత్రుఘ్నులు. దశరథ ప్రియ నందన శ్రీరామ, లోకాభిరామ శ్రీరామ అని అయోధ్యలోనే కాక సకల లోకాలు ఆ పావన నామాన్ని స్మరిస్తూ ఏదో తెలియని పులకరింతకు లోనవడం, దినదిన ప్రవర్తమానంగా ఎదగడం చూసి ఋషులు సైతం ఇది సాధారణ నామం కాదు, ఆ రామనామము వెనుక ఉన్న పరమార్థం అష్టాక్షరి మంత్రమైన ఓం నమో నారాయణలోని రా, పంచాక్షరి మంత్రమైన ఓం నమ శివాయలోని మా అని నారాయణుడిలోని తేజస్సు నింపుకున్న ఈ పావన నామస్మరణతో మారుమ్రోగిపోయింది ప్రపంచమంతా. లోక రక్షకుడు అయిన మన జగత్పిత తల్లుల కొంగు చాటు బంగారంలా గోరుముద్దలు తింటూ చిరుమందహాసంతో అచ్చిక బుచ్చికలాడుతూ బుడి బుడి అడుగులతో తడబడుతూ ధర్మాన్ని నాలుగు పాదాలుగా నడిపించడానికి సిద్ధమయ్యే సమయం. రండి, అయోధ్యకు వెళ్ళి రామలీలా విశేషాలను తెలుసుకుందాం. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. దశరథుడికి మృష్టాన్న భోజనం రామనామం. దశరథుడికి సేద తీరే చల్లని సన్నిధి రామసన్నిధి. ఆ ముల్లోకాలు ఆనందంతో పరవళ్లు తొక్కుతున్న వేళ, తనకు జన్మనిచ్చిన కౌసల్యామాత కన్నా తనను ప్రేమించే కైకేయికే ఎక్కువ చేరువవుతున్న సమయం, బాలరాముడి ప్రేమకు వాత్సల్యానికి తనా పరా భేదం లేదు అని చాటి చెబుతున్న వేళ, ఆ నీల మేఘశ్యాముడు ఇంతకన్నా లోకానికి చెప్పేదేముంటుంది, తను నడిచిన ధర్మదారి తప్ప. ఆ స్వామికి గోరుముద్దలు పెట్టిన కైకేయి మాత జన్మధన్యం.
సమయానికి మనకు అన్నం పెట్టిన తల్లిదండ్రులకు తిరిగి తినిపించడం అనే సంస్కృతిని మొదలుపెట్టిన ఆ చిన్నారి చేతులు ఒకానొక రోజు అతి భయంకర ప్రళయ భీకర యుద్ధ దావాగ్నిని చల్లార్చే యోధ కర్మలుగా మారతాయని అయోధ్య ప్రజలకు కూడా తెలియదు. ఎటు చూసినా పచ్చని పంటలు, సుభిక్ష రాజ్య పరిపాలన, పరవళ్లు తొక్కే సెలయేర్లు, గాంభీర్యంతో నిశ్చలంగా నిలిచిన సముద్రుడు. అంతటి చిన్న వయసులోనే అగ్రజుడికి సాష్టాంగ నమస్కారం చేసే రఘువంశపు సంస్కారం, తనకన్నా చిన్నవారు అయిన తమ్ముళ్లను వెన్ను తట్టి లేపి భుజాలపై ఎత్తుకుని ఆడించిన రామ ప్రేమ ప్రజలందరికీ భువి నుండి స్వర్గం దిగి వచ్చిందా అన్న వేళ విశేషం. అలా రామయ్య అమ్మ ప్రేమను ఆయుధంగా చేసుకుని నాన్న రాజసాన్ని నర నరాల్లో నింపుకొని గర్వంతో దశరథ మహారాజుకు పుత్రోత్సాహాన్ని అందిస్తున్న సమయం. అయోధ్య రాజప్రజలు ఆనందంతో ఉప్పొంగుతున్న వేళ చిన్నారి రామయ్య మరియు లక్ష్మణ భరత శత్రుఘ్నులు పెద్దవారు అవుతున్న వేళ. ఇది కదా రఘువంశానికి కలికితురాయి, ఇది కదా ధర్మ పరిపాలనా దక్షతకు దిక్సూచి అంటే.